అందరికీ నమస్తే అండి. మీకు ఒక తమ్ముని చూపిస్తా. సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు వాడు పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా ఏదైతే ఉందో, హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉందో, ఆ సినిమాను ఉద్దేశించి సపరేట్గా ఒక డిబేట్ పెట్టాడండి. ఆ డిబేట్ పెట్టి వాడు పెట్టిన తమ్మునేలు ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. సంసారిలా ఊగిపోయిన చిట్టి మల్లు అసలు రంగు. నీకేమైనా బుర్ర ఏమన్నా ఉందరా అసలు? అసలా నువ్వు డిబేట్లో నువ్వు ఎందుకు మాట్లాడతావో ఏం మాట్లాడతావో నీకే ఒక అర్థం పర్థం ఉండదు. సినిమాల మీద డిబేట్ పెట్టిన ఏకైక లోఫర్గా నేను ఒక్కనే చూడు. దాన్ని సపరేట్గా అంటే ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడచ్చు కాదని అట్లా. ఇప్పుడు చాలామంది నాయకులు స్పందించారు కదా, సినిమా బాగుండాలని చెప్పేసి అని. అంబటి రాంబాబు స్పందించాడు, నారా లోకేష్ గారు స్పందించాడు, చంద్రబాబు నాయుడు గారు ఈ సినిమా బాగా ఆడాలని చెప్పేసి అని కోరుకున్నారు. కొంతమంది జనసేన ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా సినిమా బాగుండాలని చెప్పేసి అని కోరుకోవడంలో తప్పులేదు. అది ఒక చిన్న పోస్ట్ ట్వీట్తో అయిపోద్ది అక్కడితో. వీడు సపరేట్గా ఒక డిబేట్ పెట్టేసాడండి, సినిమాకి సంబంధించి ఒక డిబేట్ పెట్టేసాడు. ఎప్పుడు ఉండే లోపల మాటలు నాలుగు మాటలు మాట్లాడతాడు. కాదురా సంసారిలా ఊగిపోయిన చిట్టిమల్లు అంటే మరి మిమ్మల్ని ఏమనాలి? బ్రోకర్లు అనాలా? బ్రోకర్ ఎదవలు అని చెప్పేసి అనాలా? మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా వచ్చినా మేము బాయ్కాట్ చేస్తాం, 10 మందిని చూడొద్దని చెప్తాం. ఎందుకు అంత వ్యతిరేకత అండి? నాకు సినిమాల పైన అంత వ్యతిరేకత ఎందుకు మాకు అర్థం కావట్లా. ఊరికి బాగా అసలు సినిమాకి సంబంధించి ఒక డిబేట్ పెట్టి పెచ్చవాగుడు వాగుతున్నారంటే వీళ్ళని మనుషులు అనాలా పశువులు అనాలా నాకైతే అర్థం కావట్లా. మాట్లాడితే వీళ్ళంతా కూడా బాయ్కాట్ అని చెప్పేసి అని అంటారు. మీరు బాయ్కాట్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? అసలు మీరు కావాలని హిట్ చేసిన సినిమాలు ఏమైనా ఉన్నాయరా? యాత్ర 2 ఎందుకు ఫ్లాప్ అయింది? మీలో ఎవడైనా సరే 10 రూపాయలు పెట్టి టికెట్ కొని సినిమా చూస్తాడరా? ఒక్కడంటే ఒక్కడు కూడా ఒక్కడ చూడ, సినిమా చూడలేనోడు కూడా ఇక్కడ పోస్టులు పెట్టేసి మేము చూడం, 10 మంది చూడడం అంత ఖాళీగా ఉన్నారా? నచ్చినోడు వెళ్ళి చూస్తాడు, ఓపుకుంటే వెళ్ళి చూస్తారు. దానికి ఇక్కడ మనకు వచ్చిన నొప్పి మనకు అర్థం కావట్లా. దానిపైన మళ్ళీ పెద్ద పెద్ద డిబేట్లు, పెద్ద పెద్ద మాటలు, ఒక 10 ప్రశ్నలు అంటూ డైలాగులు. సిగ్గనిపించట్లా? నువ్వు జర్నలిస్టు ఎందుకు వైసీపీ కార్యకర్తలా మారిపోయావు అని అడుగుతున్నా నేను. ఈశ్వర్ గారిని అదే అడుగుతా ఎప్పుడైనా కానీ, ఒరే నువ్వు జర్నలిస్టు రా బాబు, నువ్వు వైసీపీ కార్యకర్త కంటే ఘోరంగా మాట్లాడుతున్నావు. లేదు నీకు అభిమానం ఉండొచ్చు కాదనట్లా, ఎప్పుడు మీడియా న్యూట్రల్గా ఉందని చెప్పి నేను చెప్పనండి. ఒక పార్టీకి సపోర్ట్ చేస్తే కొన్ని ఛానల్స్ ఒక పార్టీకి సపోర్ట్ చేస్తాయి కదా, ఇది కామన్గా మనందరికీ తెలిసిందే. కానీ మరీ దిగజారిపోయి ఏకంగా వ్యక్తిగత విమర్శలు నాకు అర్థం కావట్లా.
మరి అందరు నువ్వు. కాబట్టి ఏంటంటే ఈ పనికి మాల లోపల విశ్లేషణ చేయమాకండి, కొద్ది తగ్గితే బాగుంటుంది. లేదు ఇలాగే ఏడుస్తాను ఇలాగే చచ్చిపోతాను నేనంటే నిన్ను ఎవడు బాగు చేయలేడురా. నేను మళ్ళీ చెప్తున్నా, సినిమా మీద ఒక డిబేట్ పెట్టిన పిచ్చి నా కొడుకు ఎవడన్నా ఉన్నాడంటే అది నువ్వు ఒక్కడవే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, కాకపోతే మనకి ఏది ట్రెండింగ్ టాపిక్ అయితే దాని గురించి మాట్లాడాలి. మనకు అది మాట్లాడితేనే ఏదో కొద్ది గొప్ప వ్యూవర్షిప్ వచ్చింది, లేకపోతే రాదు. ఇవాళ హరిహర వీరమల్లు కొద్దిగా ట్రెండింగ్ టాపిక్ కాబట్టి దాని మీద ఏకంగా ఒక డిబేటే పెట్టేసాడు ఏకంగా. ఈ పిచ్చ పిచ్చ మాటలు, ఈ పిచ్చి పిచ్చి విశ్లేషణలు మానేయండిరా. మానితే కాస్త ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే నువ్వు అది జగన్మోహన్ రెడ్డికే మేలు. నేను జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ చెప్తా, మీరు ఈ ఈశ్వర్ గారిని ఒకరిని, ఆ కాశ్మీర ప్రసాద్ గారు ఒకడు, నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వీళ్ళని నువ్వు అదుపులో పెట్టుకోకపోతే నీకు వచ్చే ఎన్నికల్లో 11 కూడా రావండి. వీళ్ళు రానివ్వరు అసలు. మీకు అర్థం కావట్లే. వాడు ఆ తెప్పలగాడు ఒకడు ఉంటాడు మాకాడు, కాశ్మీర ప్రసాద్ గారు, అది చేసే బోకు విశ్లేషణ, ఈడు చేసే పంచడే ఓ 10 ప్రశ్నలు, ఇవన్నీ మీకు మీ పట్ల మీ పార్టీ పట్ల ఉన్న సానుభూతి పరులు కూడా ఎవరైతే ఉన్నారో చిచి ఈ పార్టీగా అనే ఫీలింగ్ కలిగేస్తుంది, సానుభూతి పరులకు కూడా కలిగేస్తుందండి, అందులో ఎలాంటి సందేహం లేదు. మా మాటని ఈశ్వర్గా నువ్వు జర్నలిజం అని ముసుగు తీసేరా అని ఇలాంటి డిబేట్లు చేయమాక, పిచ్చ పిచ్చ డిబేట్లు చేయమాక, అది గుర్తుపెట్టుకో బాగా.